అయ్యప్ప మాలాధారణ స్వాములకు అన్నదానం చేయడం ఎంతో పుణ్యంగా భావిస్తున్నానని, తోటివారితో సోదరభావంతో మెలిగి ప్రేమ, దయ, మానవత్వం కలిగి ఉండడం అయ్యప్ప మాలధారణ ముఖ్య ఉద్దేశమని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ఎక్కడా లేని విధంగా అతి తక్కువ ఖర్చుతో భిక్షా ప్రదాతలుగా వ్యవహరించిన దాతలకు జమా లెక్కలు అనంతరం తిరిగి మిగిలిన సొమ్ము ఇవ్వడం జరిగిందని, ఇది ఒక చరిత్ర అని దీనికి కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు కొట్టు మొదటితో పాటు సభ్యులను ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో భిక్షా కార్యక్రమం ఈ నెల పదహారవ తేదీన పూర్ణాహుతితో భిక్షా కార్యక్రమం ముగుస్తుంది. ఆదివారం రామకోటి ప్రాంగణంలో స్వాముల భిక్షకు నూట ఇరవై ఆరు మంది దాతలు సాయం అందించిన విషయం విదితమేజమా ఖర్చులను దాతలకు వివరించి మిగిలిన రెండు వేల రూపాయలను దాతలకు తిరిగి ఇచ్చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మాలాధారణ స్వాములు పవిత్రంగా జనం వండి వడ్డించడం ప్రశంసించదగ్గ విషయం అని అన్నారు. మాలాధారణ స్వాములకు చేసే అన్నదానం ఎంతో సత్ఫలితాలను అందిస్తుందని, అయ్యప్ప మాలలు సమాజంలోనే భక్తిభావాన్ని పెంపొందించడంతో పాటు హిందూ సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తున్నాయని అన్నారు. అయ్యప్ప స్వామి కరుణా కటాక్షంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అయ్యప్ప స్వామిని వేడుకున్నట్లు తెలిపారు. అధ్యక్షుడు కొట్టుమధు వెంకట్రావు మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాసం నవంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి అయ్యప్ప స్వాములకు భిక్ష కార్యక్రమం ప్రారంభించామని అన్నారు. గత ఏడాది కూడా చేసి మిగిలిన సొమ్మును దాతలకు అందించడం జరిగిందన్నారు. ఈ ఏడాది కూడా జమా ఖర్చులు వివరించి మిగిలిన సొమ్ము అందించడం ఇప్పటి వరకు దేశంలోనూ రాష్ట్రంలోనూ ఎక్కడా జరిగి ఉండలేదన్నారు. ఇది ఒక చరిత్రని సువర్ణాక్షరాలతో లిఖించదగిన విషయం అన్నారు. భిక్షకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ, సామర్ల కిరణ్ కుమార్, ఎం శ్రీనివాస్, గోపాల్ కొట్టు మనోజ్, వీరమాచినేని చందు తదితరులు పాల్గొన్నారు. తొలుత అయ్యప్ప స్వామికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే చంటి అయ్యప్ప స్వాములకు స్వయంగా వడ్డించారు.
పిలుద్దాం లిస్ట్. శ్రీను గారు వచ్చారు కదా, శ్రీను గారు ఆ లిస్ట్ ఇలా పట్టుకొచ్చారు, తీసుకురండి. గారు మీ కవర్ తీసుకున్నారా?
ఏలూరు రామకోటి ప్రాంగణంలో అయ్యప్ప స్వామి అన్న సమారాధన వాళ్ళు ఏదైతే భవానీలకు అయ్యప్పలకు యాభై ఐదు రోజుల పాటు మరి ఏదైతే భోజన వసతి అంతా కూడా కల్పించి అనేక మంది దాతల దగ్గర నుంచి స్వచ్ఛందంగా ఎవరైతే వాళ్ళు ఇస్తానన్నారో వాళ్ళ దగ్గర నుంచి వస్తు రూపేణా ధన రూపేణా మరి వాళ్ళు ఇవ్వటం, వాళ్ళందరికీ కూడా ఎవరైతే దీంట్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే కొట్టు మధు గారి ఆధ్వర్యంలో, అలాగే నూకల రామకృష్ణ గారు, సామర్ల కిరణ్ గారు, అనేక మంది దాతలు ప్రతి గొడవలు కూడా అయ్యప్ప స్వాములు ఇబ్బంది పడకూడదు, వాళ్ళందరూ కూడా ఏదైతే ఎక్కడైతే భిక్షా కార్యక్రమంలోకి వెళ్తానికి అక్కడక్కడ తిరగవలసిన పరిస్థితులు వస్తున్నాయనే ఉద్దేశంతో వారందరూ కూడా పూనుకుని మరి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు వారిని అభినందిస్తున్నాను. వాళ్ళు మరి యాభై ఐదు రోజుల పాటు మరి నిత్యం సేవలు అందించిన వారికి కూడా ప్రత్యేకంగా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నా.
వస్తు రూపేణా కానీ ఎవరైనా నిత్యం ఇచ్చేదాంతో పాటు ఎవరైతే పదివేల రూపాయలు పెట్టారో వాళ్ళందరూ ముందు దాంట్లో ఇచ్చారు కాబట్టి రెండు వేల రూపాయలు అంటే ముందు పదివేల రూపాయలు తీసుకున్నప్పటికీ ఎనిమిది వేల రూపాయలు చొప్పున అయిందని చెప్పి రెండు వేల రూపాయలు తిరిగి జరుగుతుంది జరిగింది. ఏదైతే మరి ఈ దీక్షా కార్యక్రమంలో అందరూ కూడా భక్తులు కూడా అందరూ కూడా నిర్విఘ్నంగా పాల్గొన్నారు. ఏ ఇబ్బందులు లేకోకుండా అన్ని కూడా సమకూర్చడం జరిగింది. మరి మీ అందరినీ కూడా అభినందిస్తూ మరి ఇది నిత్యం ఇలాగే సాగాలని చెప్పి అయ్యప్ప స్వాములకి ఏ ఇబ్బంది లేకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోండి.
అన్నదాన సమాజం నుంచి మన ఖర్చుగా మనం చూపించి ఉన్నాము. ఆ పైన మన వంట సరుకుల్ని.
ఉభయ రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో ఎక్కడ కూడా అది అయ్యప్ప అన్నదాన సమాజం అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఏ కార్యక్రమం అవ్వచ్చు, ఈ అన్నదాన కార్యక్రమాల్లో మరి ఇచ్చిన డబ్బుకు లెక్క చెప్పి మిగిలిన దాన్ని వెనక్కి ఇవ్వటం అన్నది మరి ప్రప్రథమంగా అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం వారు గత సంవత్సరం మరి ఏలూరులో శ్రీకారం చుట్టడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మరి జరిపినప్పుడు మరి ప్రజల్లో అపోహలు ఉండకూడదు. మరి వీళ్ళు కార్యక్రమం నిర్వహించారు, మరి ఎన్నో లక్షలు వసూలు చేశారు, మరి ఆ డబ్బంతా ఏమైంది అన్న అపోహలు ఉండకూడదు. మరి వాళ్ళ ఉద్దేశంతో మరి దాతలకి కరువు ఏమీ లేదు, కేవలం కావాల్సింది సేవ చేసేటువంటి వారు ఉంటే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయొచ్చు, మేము ఇంకా ఎంతో అంగరంగ వైభవంగా చేయొచ్చు. దయచేసి సేవ చేసే అవకాశం ఉన్నవారు మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు, సేవలో పాల్గొంటే ఇటువంటి కార్యక్రమాలు మరి ఇంకా ముందు ముందు ఇంకా దిగ్విజయంగా నడపడానికి అవకాశం ఉంటది.
మరి సుమారుగా లక్ష రూపాయలు కు- పుప్పాల శ్రీనివాసరావు గారి కుటుంబ- కుటుంబ సభ్యులు వారు లక్ష రూపాయలు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఆ, ఇలా ప్రతిరోజు కూడా మనం ఈ చేసుకున్న ఈ కార్యక్రమానికి వ- ధన రూపేణా వస్తు రూపేణా సహకరించినటువంటి స్వ- భిక్షా ప్రదాతలు, అన్నదాన అన్నదాత ప్రభువులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం స్వామి.